అందరికీ నమస్కారం. KVL channel కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్ ద్వారా నేను ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. ఏంటంటే భగవద్గీత పారాయణం చేయడానికి ప్రయత్నిస్తున్నాం. అసలు ఏదైనా నేర్చుకుందాము, ఏదైనా పారాయణం చేద్దాము అనుకుంటే అసలు అవుతుందా మన వల్ల? అమ్మో, మన వల్ల ఏమవుతుంది, మనకు ఈ బాధ్యతలు ఇవన్నీ నెరవేర్చుకోవడానికే సమయం దొరకదు. ఇంకా మనకెక్కడిది టైం, మన దగ్గర ఎక్కడ సమయం ఉంది ఇవి పారాయణం చేయడానికి? సరేలే తర్వాత చూద్దాము అని అనుకుంటాం. కానీ ఇంకొకటి ఏంటంటే భగవద్గీత అంటే సంస్కృత శ్లోకాలు, సంస్కృత శ్లోకాలు సంస్కృతమే రాదు, సంస్కృత శ్లోకాల అమ్మో అస్సలు అవ్వదు మన వల్ల అని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు భయపడతా ఉంటాం. అసలు భయపడకుండా ఒక్కసారైనా మనం ప్రయత్నం చేస్తే, ఒకసారి చేసి చూస్తే, ప్రయత్నిస్తే ఏదైనా వస్తది. ఒకసారి ప్రయత్నించి చూద్దాం. ప్రయత్నించి చూడటంలో తప్పులేదు కదా. మరి భగవద్గీత పారాయణం చేయాలి అని అంటే సమయం కేటాయించాలి. నాతో పాటు మీరు సమయం కేటాయించి పారాయణం చేయడానికి, భగవద్గీత పారాయణం చేయడానికి సమయం కేటాయించి ప్రయత్నించండి. సరేనా మరి? జై శ్రీకృష్ణ. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు ఉంటాయి. వాటి పేర్లను తెలుసుకుందాం మరి ఇప్పుడు మనం. మొదటిది అంటే ప్రథమోధ్యాయ అర్జున విషాద యోగం. ద్వితీయ అధ్యాయ అంటే రెండవ అధ్యాయం సాంఖ్య యోగం. తృతీయోధ్యాయ అంటే మూడవ అధ్యాయం కర్మయోగం. చతుర్థోధ్యాయ అంటే నాలుగవ అధ్యాయం జ్ఞానయోగం. పంచమోధ్యాయ సన్యాస యోగం అంటే పంచమోధ్యాయ అంటే ఐదవ అధ్యాయం. షష్ఠోధ్యాయ అంటే ఆరవ అధ్యాయం ధ్యాన యోగం. సప్తమోధ్యాయ అంటే ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం. అష్టమోధ్యాయ అంటే ఎనిమిదవ అధ్యాయం అక్షర బ్రహ్మయోగం. నవమోధ్యాయ అంటే తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం. దశమోధ్యాయ అంటే 10వ అధ్యాయం విభూతి యోగం. ఏకాదశోధ్యాయ అంటే 11వ అధ్యాయం విశ్వరూప దర్శన యోగం. ద్వాదశోధ్యాయ అంటే 12వ అధ్యాయం భక్తి యోగం. త్రయోదశోధ్యాయ అంటే 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం.
చతుర్దశోధ్యాయః అంటే 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం. పంచదశోధ్యాయః అంటే 15వ అధ్యాయం పురుషోత్తమ యోగం. షోడశోధ్యాయః అంటే 16వ అధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగం. సప్తదశోధ్యాయః అంటే 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం. అష్టాదశోధ్యాయః అంటే 18వ అధ్యాయం. ఇదే చివరి అధ్యాయం కూడా, మోక్ష సన్యాస యోగం. మోక్ష సన్యాస యోగం చివరి అధ్యాయం.